Hi అండి, welcome to my channel MS food. నేను మీ సుజాత. ఈరోజు మనం ఈ రెసిపీ వచ్చేసి చాలా రుచిగా ఉండే పుదీనా పూరి అండి. ఈ పుదీనా పూరిని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్ లాగా అయినా తీసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పూరీలోకి పూరీ కర్రీ అండి, శనగలతో చాలా చాలా కాంబినేషన్ చాలా బాగుంది. ఈ పూరీల్ని ఎలా చేయాలో చూద్దాం రండి. నేను ఒక కట్టలో సగం కట్ట తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒలుసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు గోధుమ పిండి 2 కప్పులు తీసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసి 2-3 స్పూన్ల బొంబాయి రవ్వ వేసి ఒక స్పూన్ వామ్ వేసి ఈ పుదీనాని శుభ్రం చేసుకొని మిక్సీకి పెట్టుకొని ఈ జ్యూస్ ఇందులో వేసేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా బాగా చేత్తోటి బాగా పిసుకుతూ కలపాలండి. ఇలా ముద్దకొచ్చేలాగా కలుపుకొని ఇందులో పుదీనా వామ్ వేసాం కదండి, మంచి పుదీనా ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా పూరీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని పుదీనాని మనం అప్పుడప్పుడు తీసుకోవడం వల్ల చాలా మంచిదండి. ఇలా బాగా మొత్తం కలిపేసుకోవాలి. పూరి అంటే చాలామందికి చాలా ఇష్టం అండి. చిన్నపిల్లలు చాలా మంచిగా తింటారు. పుదీనా వేస్తే వాళ్ళకి తెలియదు కాబట్టి పుదీనా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా వేసి అప్పుడప్పుడు పూరీలు చేస్తూ ఉండండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇంకా మొత్తం కలిపేసి మొత్తం అంటుకునేలాగా చేసేసి ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. 10 మినిట్స్ తర్వాత ఇలా మెత్తగా నానిపోయింది. మళ్ళీ ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసి కొంచెం పిండి వేసుకొని పూరీలాగా చేసుకోవాలి. అంత పలసంగా కాకుండా అంత మందం కాకుండా ఇంత సైజులో చేసుకుంటే పూరి బాగా పొంగుతుంది. ఒక బాండి పెట్టి ఆయిల్ పోసి బాగా ఈటెక్కాలండి. బాగా ఏడెక్కిన తర్వాత వేసి గరిటెతో ఇలా లోపలికంటా ఉంటే పూరి బాగా పొంగుతుంది. చూసారా ఎంత బాగా పొంగుతుందో.
ఇలా ఒకసారి ట్రై చేయండి, మంచి హెల్తీ ఫుడ్. పూరి అంటే ఇష్టం ఉన్న వాళ్ళు నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అన్నీ ఒకటి తర్వాత ఒకటి వేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా ఈ పుదీనా పూరి అయిపోతుంది. పుదీనా పూరీలకి నేను పూరీ కర్రీ చేశాను. రెండు కాంబినేషన్లో చాలా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చూడండి. ఈ పూరీలు కొంతమంది మైదా పిండితో చేసుకుంటారు, కొంతమంది మైదా పిండి గోధుమ పిండి సగం సగం వేసి చేసుకుంటారు. నేనైతే గోధుమ పిండితోనే చేశానండి. చాలా బాగా వచ్చినాయి. చూసారా ఎంత సాఫ్ట్గా పొరలుగా బాగా వచ్చినాయండి. మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. టేస్టీ హెల్దీ పూరి ఈ కర్రీ కాంబినేషన్లో చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా రుచి చూసి నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం గంట సింబల్ నొక్కండి. ఈ పూరీలు చూస్తుంటే ఒకటి కాదు రెండు కాదు మొత్తం తినేయాలనిపిస్తుంది కదండి. చూసారా ఎంత బాగున్నాయో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Bye bye.